Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 164. దానికి కనిపెట్టడానికి ఏముంది, మీ ఇద్దరు ముందే తెలిసినట్టు మాట్లాడుకుంటుంటే ఎవడైనా కనిపెడతాడు అన్నాడు ముఖం అదోలా పెట్టి రిషి. అబ్బో అంది అవని. ఎలా తెలుసో అది చెప్పు. నన్ను నిన్న సమీర వచ్చింది, నీరజమ్మను పలకరించి నాతో మాట్లాడింది. ఆ మాటలు వింటున్న అతని ముఖంలో కాస్త ఆశ్చర్యం. అతని చేతిని వదిలి సరిగ్గా కూర్చుని, మన పెళ్లి జరిగిన తర్వాత సమీర నాతో సరిగ్గా మాట్లాడేది కాదు, నిజానికి నేను ఉన్నవైపు కూడా వచ్చేది కాదు అని నెమ్మదిగా తల ఎత్తి అతని వైపు చూసి, ఇదంతా అతనికి తెలియదు కాబట్టి నిజంగానే అతను ఆశ్చర్యపోయాడు. నీరజతో మాట్లాడి అక్కడే ఉన్న అవని వైపు చూసింది సమీర. ఎలా ఉన్నావో ఏంటి అని అప్పటికే అవని పలకరించిన సమీర మౌనంగా కూర్చుంది. ఎందుకంటే గతంలో సమీర తనంటే అయిష్టంగా ఉండడం తనకి గుర్తుంది కాబట్టి. వదిన సమీర పిలుపుకి అవని ఆశ్చర్యపోయింది. I'm really sorry వదిన. అవని చేతులు పట్టుకుంది సమీర మాట్లాడుతుంటే అవనికి నిజంగానే మతిపోయినట్టు అనిపించింది. నాకు రాహిణి వదినంటే చాలా ఇష్టం వదిన. వదినకి ఏమైందో, ఎందుకు అన్నయ్యతో ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయిందో నాకు అర్థం కాలేదు. వదినకి హెల్త్ బాగోలేదని, త్వరలోనే రోజులు గడిచిపోతాయని నాకు ఏమాత్రం తెలియదు. అన్నయ్య నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అస్సలు తెలియదు. అన్నయ్య పెళ్ళి అనగానే రాహిణి వదనతో అనుకుని ఎంతో ఉత్సాహంగా వచ్చాను. అన్నయ్య పక్కన పెళ్లి పీటల మీద నిన్ను చూడగానే నాకేం అర్థం కాలేదు. అన్నయ్య ముఖంలో సంతోషం లేదు. మా పెద్దమ్మ వల్ల నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడని నేను అనుకున్నాను. పెద్దమ్మ మీద అరిచాను, కోపడ్డాను. పెద్దమ్మ ఏం చెప్పలేదు. అప్పటికి రాహిణి వదన గురించి ఎవరికీ తెలియదు. అందుకే నాకు కూడా చెప్పలేదు. నువ్వు రాహిణి వదన స్థానంలో రాగానే నాకు నీ మీద తెలియకుండానే నెగిటివ్ ఫీలింగ్ ఏర్పడింది. అందుకే పెళ్ళప్పుడు నీతో అలా బిహేవ్ చేశాను. అంతేకాని నీ మీద పర్సనల్గా ద్వేషం లాంటివి ఏం లేవు. నా ప్రవర్తన నిన్ను బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను ఎప్పుడెప్పుడు నిన్ను కలవాలా అని, క్షమాపణలు చెప్పాలా అని అని సమీర ఏడుపు గొంతుతో మాట్లాడుతుంటే ఆమె చెప్పేవన్నీ వింటోంది అవని మౌనంగా. It's okay Sameera, నేను అసలు పట్టించుకోలేదు, నువ్వు బాధపడకు అవని చిన్న నవ్వుతో చెప్పగానే సమీరకి నిశ్చింత కలిగింది. నువ్వు అనుకోవడంలో తప్పేంటి? మీ అన్నయ్య పొరపాటు పడ్డాడు. అన్నీ వదిలేసి సరదాగా ఉండు ఇక్కడ ఉన్నన్ని రోజులు, సరేనా? సమీర చెంప తట్టి నవ్వమన్నట్టు చూసింది అవని. సమీర చిన్నగా నవ్వి తలాడించింది. ఈ మేటర్ మన మధ్య మరోసారి రాకూడదు సమీర. అసలు నువ్వేం అనలేదు నన్ను, నేను ఏమీ పట్టించుకోలేదు, సరేనా? సరే.
నీకు బాబు అని విన్నాను, ఎక్కడా అని అవని అడగ్గా, నిద్రపోతున్నాడు, అమ్మ దగ్గర ఉన్నాడు, ఆంటీని కలిసి వెళ్దామని వచ్చాను అని చెప్పింది సమీర. జరిగిందంతా రిషికి చెప్పి, అది జరిగింది. సమీరకి ఏది నచ్చితే అది మాట్లాడుతుంది, మనసులో ఏది ఉంచుకోదు. నిజమే, లోపలొకలా బయట ఒకలా ఉండలేదు అని నవ్వింది అవని. ఎందుకో తను అన్నవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి అతనికి. డబ్బు కోసమే ఆమె వచ్చిందన్నట్టు అతని బిహేవియర్ గుర్తొచ్చి అతని మనసు బాధతో విలవిల్లాడిపోయింది. అయినా అవి ఏమీ పట్టించుకోకుండా అలాంటి చేదు అధ్యయనం తమ జీవితాల్లో లేనట్టే తనంటే ఇంత ప్రేమ చూపిస్తూ తననే అనుకుంటున్న ఆమెకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలి? హలో, రిషి ముఖం మీద చేతులాడించింది అవని. అతను ఆలోచనల నుంచి బయటకు వచ్చాడు. ఆమె వైపు చూశాడు. నాకు నిద్ర వస్తోంది అవని ఆవలిస్తూ చెప్పింది. వెళ్ళి పడుకో అన్నాడు అతను. నువ్వేం చేస్తావిక్కడ? తపస్సు ఏమన్నా చేస్తావా? నాకు నిద్ర వస్తుందంటే నీకు రావాలిగా. కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, పడుకోవచ్చు కదా కాసేపు. అవనికి మరోసారి ఆవలింతలోనే ఆ మాట నలిగిపోయింది. అతను చిన్నగా నవ్వాడు. నాకు నిద్ర రాదు పగలు అని చెప్పాడు. వింతజీవి అతనికి వినిపించేలా గొనిగి పరిగెత్తింది గదివైపు. కాసేపు ఆలోచనల మధ్య నలిగిపోయాడతను. ఆ ఆలోచన అంతం అవనే మరి. లాన్లో కూర్చుని ఉన్న రిషికి కాఫీ ఇచ్చి పక్కనే కూర్చుంది అవని. ఈరోజేంటి అయ్యగారు తెగ ఫ్రీగా ఉన్నారు అని కళ్ళు ఎగరేసింది అవని. వర్క్ ఫినిష్ అయింది, భుజాలు కదిలించాడు రిషి. కొన్ని మొక్కలు తెప్పించాలి అంటూ అక్కడ వాచ్మెన్ దగ్గరికి వెళ్ళింది అవని. అలాగే కుర్చీలో వెనక్కి వాలి కూర్చుని దూరంగా ఉన్న ఆమెనే చూస్తున్నాడు రిషి. అవని తిరిగి వచ్చింది. అతనికి వాటి పేర్లు కూడా తెలియదు. రేపు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మనం వెళ్దాం అని అంది రిషితో. అక్కడే బుజ్జిగడి కోసం పరుపు ఏర్పాటు చేసింది అవని. కాసేపట్లో సమీర బాబుని తీసుకుని బయటకొచ్చింది. పాలు పట్టించి ఆ పరుపు మీదే వేసి ఆడిస్తోంది. వాడు పాక్కుంటూ పాక్కుంటూ రిషి కాళ్ళ దగ్గరికి వచ్చి ఎత్తుకోమన్నట్టు చేతులు చాచాడు. వాణ్ణి ఎత్తుకుని మీద కూర్చోబెట్టుకున్నాడు రిషి. ఎత్తుకుని కూర్చుంటే అస్సలు ఏడవడు వీడు అంది సమీర నవ్వుతూ. సమీర అవని పక్కనే కింద కూర్చుంది. రిషి ముఖమంతా తడుముతూ అతని పాకెట్ పట్టి లాగుతూ చెంప మీద ముద్దులు పెడుతూ నవ్వుతూ ఉంటే బాబునే చూస్తోంది అవని నవ్వుతూ. వీడేంటి మీ అన్నయ్య కనిపిస్తే చాలు తెగ వెళ్తున్నాడు అని అవని అడుగుతుంటే, ఇంట్లో వాళ్ళ డాడీ ఉన్నా అంతే, నా దగ్గరికి కూడా రాడువాడు, మగవాళ్ళు కనిపిస్తే చాలు ఎత్తుకోమని గొడవ చేస్తాడు అంది సమీర.
ఇక్కడ కూడా మావయ్య పోలికే, ఆడవాళ్ళు నచ్చరన్నమాట. అవని నవ్వాపుకోలేక గట్టిగా నవ్వింది ఆ మాట చెప్తూ. నువ్వు నీ పిచ్చి ఎక్స్ప్లెనేషన్స్. కిడ్స్లో కొందరు ఎలా ఉంటారు అంటే ఎత్తుగా కనిపించిన వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఎత్తుకునేలా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు అంతే అన్నాడు రిషి. అవని ఇంకా నవ్వడం ఆపలేదు. అరే వదినా, మా అన్నయ్యకి అమ్మాయిలు నచ్చకపోవచ్చు కానీ మా అన్నయ్య అంటే పడి చచ్చిపోతారు, నీకు తెలుసా అంది సమీర. అబ్బో అంది అవని మూతి తెగ తిప్పేస్తూ. సమీ నువ్వక్కడే ఆగిపో అన్నాడు రిషి. మీ ఆవిడకి తెలియాలా వద్దా? ఏం వదినా? సమీర కళ్ళు ఎగరేసింది. తెలియాలి తెలియాలి, ఎంతమంది పడి చచ్చిపోయారో తెలియాలి అని అవని మరోసారి మూతి తిప్పింది. ఫస్ట్ అన్నయ్య 10th class అనుకుంటా, ఇంటి ఎదురు మీనాక్షి అని ఉండేది, అన్నయ్య క్లాస్మేట్ అని సమీరా చెప్తుంటే సమీ అని రిషి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఆమె పట్టించుకోలేదు. అక్కడ నుండి లేచి బుజ్జిగాన్ని భుజాన వేసుకుని అటు ఇటు గార్డెన్లో తిప్పసాగాడు రిషి. ఆ అమ్మాయికి మా అన్నయ్య అంటే పిచ్చి. మా అన్నయ్య కోసం నోట్స్ కూడా రాసిచ్చేది. వద్దు అంటున్న లంచ్ టైంలో కూడా ఏదో ఒకటి తెచ్చిస్తూ ఉండేది అన్నయ్యకి. అంతేకాదు మా పెద్దమ్మతో బాగా క్లోజ్గా ఉండేది. అన్నయ్యకి ఏమి ఇష్టమో మా పెద్దమ్మ చేత చెప్పించుకుని మరి వాళ్ళ అమ్మ చేత చేయించుకుని అన్నయ్యకు తీసుకెళ్లేది. అన్నయ్యని ఫాలో అయ్యేది కూడా అని సమీర చెబుతుంటే అవని శ్రద్ధగా వినసాగింది. వాళ్ళ మాటలు సన్నగా వినబడి నిట్టూర్చాడు రిషి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమైంది అని అవని ఉత్సాహంగా అడిగింది. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తల్లైంది సమీర చెప్పగానే అవని ఆశ్చర్యంగా చూసింది. ఆ అంది అవని. అవును వదినా. మరి మీ అన్నయ్యకి ప్రపోజ్ చేయలేదా? అవని తెగ ఫీల్ అయిపోయింది. తనలాగా మొగ ప్రేమికురాలన్నమాట అని మనసులోనే అనుకుంది. చేద్దామనుకుంది, ఆలోపు మా అన్నయ్య ఏం చేశాడో తెలుసా అంటూ సమీర పొట్ట పట్టుకుని నవ్వసాగింది. సమీ షటప్ యార్ రిషి అరిచాడు. మీ అన్నయ్య మాటలకేం గాని నువ్వు చెప్పు. ఆమెకి ఇంకా ఉత్సాహం వచ్చి సమీరకి దగ్గరగా జరిగి కూర్చుంది అవని. వాళ్ళ 10th అయిపోయిన తర్వాత ఇంటర్ కూడా ఓ college first year freshers day రోజు మీనాక్షి మా అన్నయ్యకు ప్రపోజ్ చేయాలనుకుంది. మా అన్నయ్యని పక్కకు పిలిచింది. అక్కడ మీనాక్షి ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. మా అన్నయ్య ఏం చేశాడంటే, చెప్పు మీనాక్షక్క అన్నాడట అంటూ గట్టిగా నవ్వేసింది సమీర. అవని ఆశ్చర్యంగా నోటి మీద చేయి వేసుకుని అంతలోనే ఫక్కున నవ్వింది.
మీ ఇద్దరూ ఆ టాపిక్ వదిలేకపోతే చంపేస్తా వాళ్ళ దగ్గరికి వచ్చాడు రిషి. అరే చెప్పనివ్వండి, వింటాను. నాకు లేని వద తమరికేంటి మహాప్రభు అని రిషి వైపు చూసి కన్నుగిట్టింది అవని. ఆ తర్వాత మీనాక్షి ఏం చేసింది సమీరా? అవని మరింత ఉత్సాహంగా అడిగింది. ఏం చేస్తుంది పాపం, ఆ రోజు నుంచి కోపంతో మా అన్నయ్యతో మాట్లాడడం మానేసింది. అన్నయ్య నోట్స్ కూడా రాయలేదు. నా చేతులు నొప్పెట్టేవి రాయలేక అవన్నీ నా చేతే రాయించేవాడు. ప్రపంచంలో కష్టమంతా తనదే అన్నట్టు చెప్పింది సమీర. అయ్యో పాపం నువ్వు అంది అవని పెదవి విరిచి జాలి చూపిస్తూ. అలాగే రిషి వైపు చూడగా అతను కళ్ళతోనే చంపేసేలా చూస్తున్నాడు అవనిని. ఇదంతా నీకెవరు చెప్పారు? ఇంకా ఆ టాపిక్ని వదలలేదు అవని. మా అన్నయ్య నోట్స్ రాయమని మీనాక్షి దగ్గరికి తీసుకెళ్లాను. నాతో చెప్పింది. మా అన్నయ్యతో ఎప్పుడూ మాట్లాడనని గట్టిగా చెప్పింది. పాపం మా అన్నయ్య మీనాక్షిని అక్కం చేసేశాడు అని మరోసారి నవ్వింది సమీర. సమీర హస్బెండ్ కాల్ చేయడంతో ఫోన్ పక్కకు తీసుకెళ్ళింది. రిషి అక్కడి నుంచి ఎప్పుడో తన రూమ్కి వెళ్ళిపోయాడు బుజ్జిగాన్ని వేసుకుని. అవని అతని వెనకే వెళ్ళింది. పడుకునేవాడి మీద వేసుకుని కూర్చోబెట్టుకుని ఆడిస్తున్నాడు రిషి. తెగ నవ్వుతూ రిషి ముఖాన్ని తడుముతూ జుట్టు పీకేస్తున్నాడు వాడు. మోచేతిని ఆసరాగా తీసుకుని ఒక పక్కకు వాలి, తమరి తొలి ప్రేమ మీనాక్షి అన్నమాట అవని అనగానే చేత్తో ఆమె తల మీద ఒక్కటేశాడు. నోరు మూసుకో, అదంతా తెలిసి తెలియని వయసు. ఆ తర్వాత మీనా నాకు సారీ కూడా చెప్పింది. అదంతా సిల్లీగా ఉందని నవ్వుకున్నాం కూడా. తన మ్యారేజ్కి కూడా వెళ్ళాను నేను. ఇక నోరు మూయి నువ్వు అని అన్నాడు రిషి విసుక్కుంటూ. అబ్బా కొట్టి చెప్పాలా ఇదంతా? అతడు కొట్టిన చోట దిద్దుకుంటూ అంది అవని. నొప్పి నటించసాగింది. మామూలుగా చెప్తే వినలేదు నువ్వు, అందుకే అంటుంటే అతని భుజం మీద రెండు దెబ్బలు వేసింది అవని. అది చూసి బుజ్జిగాడు అవని మీదకి వెళ్ళాడు. అవని ముక్కు పట్టుకుని లాగాడు. వాడి పనికి రిషి నవ్వుతుంటే అవని మాత్రం గుర్రుగా చూసింది. ఒరేయ్ నువ్వేంట్రా నా మీదకొస్తున్నావు? నీ మామని ఏమి అనొద్దా? నన్ను కొట్టాడ్రా, అది చూడలేదా నువ్వు? అవని ఆశ్చర్యంగా అడుగుతుంటే మళ్ళీ బుద్ధిగా రిషి మెడ కరుచుకుపోయాడు వాడు. సరిపోయారు ఇద్దరికి ఇద్దరు. హవ్వ హవ్వ, వీడప్పుడే నీ పార్టీ అన్నమాట అవని పెదవులు బిగించి అలిగినట్టుగా ముఖం పెట్టుకుంది. రిషి వాడి చెక్కిలి గిలి పెట్టగానే కిలకిలా నవ్వేస్తున్నాడు. వాడి నవ్వులు చూసి అవని ముఖంలో స్వచ్ఛమైన నవ్వు విసిరింది. ఇద్దరి మధ్య పడుకుని నోట్లో వేలు పెట్టుకుని రిషి ఇచ్చిన బొమ్మతో ఆడుతుంటే వాణ్ణే చూస్తూ జుట్టు నిమరసాగింది అవని. రిషి చూపులు మాత్రం విచ్చుకున్న ఆమె మోము నుంచి పక్కకి జరగట్లేదు.
కాళ్ళతో తన్నేస్తుంటే వాడి కాళ్ళు మీదకు వేసుకుని వాడి చేత్తో ముఖాన్ని తాకించుకుంటూ మరింత అపురూపంగా చూసుకోవడం అతనికి అర్థమవుతూనే ఉంది. వాళ్ళిద్దరి పిల్లల కోసం గ్యాప్ తీసుకోలేదు. పిల్లలు వద్దని కూడా అనుకోలేదు. ప్రతిదానికి ఓ టైం ఉంటుందేమో. అవనికి ఆశ్చర్యంగా ఆశగా తనతో చెప్పట్లేదని అర్థమైంది అతనికి. సమీరతో మాట్లాడుతూ రుద్రతో పాటు అవని కూడా కళ్ళు మూసుకోగానే తెలియకుండానే నిద్ర పట్టేసింది ఆమెకి. అవని ఇంకా రాకపోవడంతో కిందకు వచ్చాడు రిషి. తలుపు దగ్గరికి లాగి బయటకొచ్చింది సమీర. ఇద్దరు సోఫాలో ఎదురుగా కూర్చున్నారు. సమీర ఏదో మాట్లాడడానికి సిద్ధమైనట్టు అర్థమైంది రిషికి.
ఏంటి సమీర, నిద్ర పట్టడం లేదా అని అడిగాడు రిషి. నువ్వు హ్యాపీగానే ఉన్నావా అన్నయ్య అని అడిగింది సమీర. చూస్తుంటే తెలియట్లేదా? సన్నటి చిరునవ్వుతో అడిగాడు రిషి. నువ్వు హ్యాపీగానే ఉన్నట్టు కనిపిస్తుంది అన్నయ్య. వదినని మొదట్లో అపార్థం చేసుకున్నాను. తను ఏంటో నాకు అర్థమయ్యే కొద్దీ ఎంత తప్పు చేశానో అర్థమైంది. వదిన చాలా మంచిదన్నయ్య, నువ్వు యాక్సెప్ట్ చేసావంటే నాకు అర్థమవుతుంది అంది సమీర. I'm so lucky Sami అని అన్నాడు రిషి. నిజమే, రాహిణి వదిన అవని వదిన ఇద్దరు వ్యక్తులు నీ మీదే ప్రాణాలు పెట్టేసుకున్నారు. నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అన్నయ్య. కానీ నీ విలువ నీకు తెలియట్లేదు. నువ్వు ఎంత విలువైన వ్యక్తివైతే వాళ్ళు వదిలికేనంత ప్రేమిస్తారు. అందరికంటే నా అన్నయ్య గొప్పే అంటున్న సమీర మాటలకి చిన్నగా నవ్వాడతను. అదే బదులు మీ ఆవిడ మా వాడి దగ్గర నిద్రపోయింది, కిడ్స్ అంటే బాగా ఇష్టం అనుకుంటా అని నవ్వింది సమీర. ఆ నవ్వులో ఆ మాటల్లో పిల్లల గురించి ఆలోచించమని ఇండైరెక్ట్గానే సమీర చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి నడిచింది. మేము వెళ్తున్నాం, గుడ్ నైట్ సమీ అన్నాడు రిషి. ఈ ఇంటికి ఎన్నిసార్లు రాలేదు, నాకేమైనా భయమా ఏంటి అంటూ నీళ్లు తాగి ఫోన్ తీసుకొని మా ఆయనకి తెల్లారుంటుంది, కాసేపు మాట్లాడుకుంటా అని నవ్వి సోఫాలో కూర్చుంది సమీర. రిషి సమీర గదిలోకి వెళ్ళాడు. రుద్ర చుట్టూ చెయ్యేసి వాడిని తన దగ్గరికి లాక్కుని వాడి తలకి చంపానించి కళ్ళు మూసుకుని ఉంది అవని. వాడి చెయ్యి అవని చేతిలో ఉంది. నెమ్మదిగా ఆమె దగ్గరికి చేరి రుద్రని పక్కకు పడుకోబెట్టి చుట్టూ దిండ్లు పెట్టాడు రిషి. అవనిని నెమ్మదిగా చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె కదిలింది. అతను అలాగే బయటకు తీసుకొచ్చి లిఫ్ట్ వైపుకి నడిచాడు. సమీర మాటలే సన్నగా వినపడుతున్నాయి. కాసేపు అవి ఆగిపోయాయి. మంచం మీద ఆమెను చేర్చి లేవబోతుంటే అతని చొక్కా కలర్ పట్టుకుంది అవని. నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. అతను అలాగే వంగి ఆమె కళ్ళలోకి చూశాడు.
పడుకో, ఆమె జుట్టు సవరిస్తూ చెప్పాడు. ఆమె చేతులు చాచింది. 5 minutes. ఆమె పట్టుకున్న చొక్కా కాలర్ రిషి విడిపించుకున్నాడు. డోర్ లాక్ చేసి షర్టు తీసేసి ఆమె పక్కన చేరాడు రిషి. అతని భుజం మీద తల పెట్టుకుని యాక్టింగ్ చేశా అంది తల ఎత్తి అతని ముఖంలోకి చూస్తూ. తెలుసు. కళ్ళు దించి ఆమె కళ్ళలోకి చూశాడు రిషి. అవని నవ్వింది. ఎప్పుడు అని అడగగానే ఆ రూమ్ దాటి బయటికి రాగానే నీ పట్టులను తెలిసింది అన్నాడు రిషి. అయితే రోజు కిందే పడుకుంటా, అలాగే పైకి తీసుకురా, నాకు నచ్చింది అని అంటుంటే ఆమె చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కున్నాడు రిషి. చిన్నపిల్ల వేషాలు ఇంకా పోలేదు నీకు. ఆమె చెంప మీద చేతిని వేసి ముఖాన్ని దగ్గరికి లాక్కున్నాడు. నిజంగా నిద్ర పట్టేసింది. ఆ బుడ్డిగాడు ఎంత ముద్దుగా అల్లరి చేస్తున్నాడో, వాడితో ఆడుతూ ఉంటే నిద్రపోయా మూతి ముడిచి చెప్పింది అవని. ఏమైనా చెప్పాలా నాతో అని అడిగాడు అతను. అతని ఊపిరి ఆమె ముఖమంతా పరుచుకుంటోంది. అతని ఎదసడి నేరుగా ఆమె హృదయానికి ఏదో చేరవేస్తోంది. ఏదో కొత్త రకం లిపి ఏమో బహుశా అది. హృదయాలు సంభాషించుకుంటున్నట్టుగా అన్నమాట. ఆమె ఊపిరి శబ్దంలో ఏవో గుసగుసలు అతనికి వినబడుతున్నాయి. అతనికి అతని హృదయలయ సంగీత చప్పుళ్ళు ఆమె శ్వాస శబ్దానికి తోడై సరికొత్త పల్లవి చరణాలను పుట్టిస్తున్నాయి. అవని ఏమీ లేదన్నట్టు అడ్డంగా తలాడించింది అతని ప్రశ్నకి. ఎందుకు అలా అనిపించింది? మరింత నెమ్మదిగా అడిగింది అవని. అనిపించింది ఊరికే. ఒకటి చెప్పడం మర్చిపోయా, నేను మా వాడి దగ్గరికి వెళ్ళాలి అంది అవని. వెళ్దామన్నాడు రిషి. హా, 2-3 రోజుల్లో ఏర్పాటు చేయి, చాలా రోజులైంది చూడక అంది అవని. సరే పడుకో, ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు రిషి. అప్రయత్నంగా అవని పరవశంగా కళ్ళు మూసుకుంది. మరునాడు అవని సమీర టైం స్పెండ్ చేశారు. రిషి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. నీరజ్ సలహా మేరకు సమీర కోసం చీర తెప్పించింది. బుజ్జిగాడి కోసం రిషికి చెప్పింది ఏం తీసుకురావాలి. సాయంత్రం అతను వచ్చాడు. ఇంకా 20 days ఉంటాను, మనం మళ్ళీ మళ్ళీ మీట్ అవుదాం వదినా. అవనిని సమీర హత్తుకుంది. రిషిని వదలకుండా భుజం మీద వాలిపోయి అతని చొక్కా కలర్తో ఆడుతున్నాడు రుద్ర. అలాగే సమీ, అవని నవ్వింది. సమీరకి చీర పెట్టి బుజ్జిగాడికి గోల్డ్ చైన్ వేసి సాగనంపింది అవని. డ్రైవర్కి చెప్పి రిషి వచ్చాడు. కాఫీ తెస్తాను, ఫ్రెష్ అయ్యిరా అతనికి చెప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది అవని. ఆమె వెళ్ళేసరికి బాల్కనీలో నిలబడి ఉన్నాడు రిషి. అతనికి కాఫీ అందించింది. కుర్చీలో కూలబడింది ఆమె. స్వింగ్ చైర్ సెట్ చేయాలి ఇక్కడ, కాఫీ కప్ టీపాయ్ మీద పెడుతూ అన్నాడు రిషి. బాల్కనీ చిన్నగా ఉంది కదా, ఇరుకుగా ఉంటుంది అంది అవని.
అదే ఆలోచిస్తున్నా, కింద మన రూమ్కి షిఫ్ట్ అవుదాం అతను అంటుంటే, ఊహు వద్దు, ఇది చెప్పు, అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో నీ రూమ్లో బాల్కనీ ఎలా ఉంది? పెద్దగానే ఉంటుంది, ఎలాగో మనం అక్కడికి వెళ్ళిపోతాం కదా, అక్కడ ఏర్పాటు చేసుకుందాంలే అని అవని నవ్వింది. చెప్పానా అక్కడికి వెళ్తామని, ఇది నాకెంతో ఇష్టమైన ప్లేస్, ఇల్లు అని అన్నాడు అతను. అయితే వాళ్ళనే ఇక్కడికి రమ్మని చెప్దాం అంది అవని. దూరం బాగుంటుంది అన్నాడు రిషి. అర్థం కానట్టు చూసింది అవని. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మనకి సిరి డైరీస్ అని మరో ఛానల్ ఉందండి. అక్కడ లీలావతి అనే స్టోరీ రన్ అవుతోంది. మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఫ్రీ ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఆ స్టోరీని ఒకసారి చూడండి. మీరు అస్సలు వదిలిపెట్టరు. Boss PA cute love story, romantic story అన్నమాట. సిరి డైరీస్. అలాగే ఆ ఛానల్కి సంబంధించిన లింక్స్ ఈ స్టోరీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching this video.